అందరికీ నమస్కారం అండి. ఇది మా సుసర్ల వారి ఇంటిలో ఏర్పాటు చేసినటువంటి బొమ్మల కొలువు. నేను ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటాను. ఆ సందర్భంలో ఇలాగా అమ్మవారిని కొలువు తీరంలో, బొమ్మల కొలువు తీరంలో ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. మేము గత ఐదు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా అలాగే పెట్టుకున్నాము. మొట్టమొదట ఈ మొదటి మెట్టు మీద దుర్గా, సరస్వతి, లక్ష్మీ అమ్మవారిని పెడతాను, గణపతి కూడా. ఆ తర్వాత రెండో స్టెప్ మీదకి వచ్చేసరికి సీతారామ లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే సూర్య భగవానుడు, ఆయన గుర్రములు, అలాగే పార్వతీ పరమేశ్వరులు. ఈ తర్వాత మెట్టు మీద దశావతారాలు. నెక్స్ట్ మెట్టు మీద ఏంటంటే నవదుర్గలు, బాల త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, లలితా పరమేశ్వరి, సరస్వతి మాత, దుర్గా. ఈరోజు దుర్గా స్వరూపం కదా అవతార అమ్మవారిది, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి. అలాగే ఇవి అష్టలక్ష్ములండి. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి. ఇలా అష్టమూర్తులు. ఇలాగా ఇది ఎప్పుడు ఆనవాయితీ ఆనవాయితీ తప్పదు, ఇది ఎప్పుడు ఇలాగే పెడతాం, ఏది కూడా మార్పు ఉండదు ఈ ఐదు స్టెప్పులు. మిగతావి ప్రతి సంవత్సరం మేము ఒక్కొక్క థీమ్ తీసుకొని మారుస్తూ ఉంటాము. అలాగే ఈ కిందన కూడా ఈ చిన్న చిన్న బొమ్మలు ఇలాగ పెట్టాను నేను. తర్వాత ఇది గౌరీ గౌరీ రూపం, ఇవన్నీ మీకు తెలుసు కదా అది. ఇంకా శ్రీకృష్ణ లీలలు ఈ సంవత్సరం మా మెయిన్ థీము. అందులో భాగంగా పూరి జగన్నాథ స్వామి తాలూకా రథయాత్రను మేము ఏర్పాటు చేసుకున్నాం. దానికని ముందుగా భాగవతాన్ని నేను మొత్తం బొమ్మల రూపంలో ఏర్పాటు చేశానండి. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణుడి జననం. ఆయన చెరసాలలో జన్మించారు కదా. ఇంకా డీటెయిల్గా చెప్పట్లేదు, మీ అందరికీ భాగవతం మీద అవగాహన ఉంది కాబట్టి. చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మించిన తర్వాత వసుదేవుడు స్వామిని తీసుకుని వెళ్ళి గోకులంలో యమునా నదిని దాటి గోకులంలో యశోదామాతకు అందజేయడం ఇది. ఆమె పక్కన అప్పుడు మా మాయాదేవి పుడుతుంది కదా, సో మాయాదేవిని ఆయన తీసుకొస్తారు, కృష్ణుడినేమో ఆ ప్లేస్లోని పెడతారు. సో ఇది వసుదేవుడు యమునా నది దాటించడం స్వామిని. తర్వాత ఇది శ్రీకృష్ణుడి తాలూకా బాల్యం ఇదంతా కూడా. ఇదిగో అమ్మ వెన్న తీస్తూ ఉంటే ఆయన తింటూ ఆనందిస్తున్నాడు, చిన్ని బాలకృష్ణుడు, ఆయన బాల్యం. తర్వాత ఆయనని సంహరించడానికి ఎంతో మంది రాక్షసులని కంసుడికి తెలుస్తుంది. ఆ ఇంకా శ్రీకృష్ణుడు జన్మించే ఉన్నాడు, నాకు ఆయన చేతిలోనే మరణం తథ్యమని ఆయనకు తెలిసినప్పుడు మొత్తం గ్రామాలన్నిటికీ కూడా తన రాక్షసుని పంపిస్తూ ఉంటాడు. చిన్న పిల్లలు ఎవరున్నా ఉన్నా సరే చంపేయమని ఆ ఆజ్ఞాపించి పంపిస్తాడు. అలాగా ఆ రాక్షసులు వస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ గోకులానికి ఇదిగో ఈ పూతన వస్తుంది. పూతన వచ్చి శ్రీకృష్ణుని చంపాలని చూసినప్పుడు స్వామి పూతనని చంపుతాడు. ఆ తర్వాత ఇదేంటంటే శ్రీకృష్ణ లీలలు, బాల్య లీలలు అనమాట. వెన్న దొంగ ప్రతి ఇంటికి వెళ్ళి వెన్నని దొంగలిస్తూ ఉంటారు ఆయన స్వామి.
ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఉట్టి కొట్టడం కూడా చూసారు కదా, ఉట్టి కొడుతూ ఆ వెన్నని దొంగలిస్తూ ఉంటారు. అయితే మాతకి కోపం వస్తుంది, యశోదమాతకి. ఎన్నిసార్లు అందరూ గోపికలు అందరూ వచ్చి ఫిర్యాదు చేస్తూ ఉంటారు కదా, మీ కృష్ణుడు ఇలా వచ్చాడు, మా ఇంట్లో వెన్నని దొంగలించాడు, అన్నీ చిన్న చిన్న చిలిపి చేష్టలన్నీ చేస్తూ ఉంటే వాళ్ళేమో యశోదమాతకి వచ్చి కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. అప్పుడు అమ్మ కోపం వచ్చి ఏం చేస్తారంటే పెరట్లో రోలుకి కట్టేస్తారు. రోలు కట్టేసి నువ్వు ఇక్కడే ఉండి ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి కడితే స్వామి ఏం చేస్తారంటే ఈ రెండు చెట్టుల మధ్య నుంచి ఆ రోలుని లాక్కొని వస్తారు. యవల, ఇంకో పేరేంటి, యవల యవల అర్జున, ఈ రెండు చెట్ల పేర్లు. అంటే వాళ్ళు ఎవరంటే యాక్చువల్గా కుబేరుని కుమారులు. నారద మహాముని శాపం వలన వాళ్ళు అలా అవుతారు అదనమాట. వాళ్ళకి శాప విమోచనం స్వామి చేతుల్లో ఇలా జరుగుతుంది. గంధర్వ శాప విమోచనం ఈ బొమ్మ రూపంలో నేను చూపించాను. తర్వాత ఏంటంటే తమ్ముడు మట్టి తిన్నాడని బలరాముడు యశోదకి చెప్తాడు. అప్పుడు నోరు తెరవమని అమ్మ చూస్తుంది. చూసినప్పుడు బ్రహ్మాండం విశ్వరూపం అంతా కూడా కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ. తర్వాత సాందీప మహాముని ఆశ్రమం ఇది. బలరామకృష్ణులు కుచేలుడు. అంటే స్వామికి విద్యాభ్యాసం అవసరం లేదు. ఆయన ఆయన తత్వము ఆయన లీలల ద్వారా మనిషి జీవితంలో ప్రతిదీ ఈ దశలో ఇలా చెయ్యాలి అని చూపించడమే ఈ దీని తాలూకా నిదర్శనం అన్నమాట మనం. తర్వాత ఇది గోపికా వస్త్రాభరణం. నీదంటూ ఏమీ లేదు, నాదే సర్వస్వము, నేనే నీలో ఉన్నాను, అంతా నాదే అనేది చూపించే తత్వం కాబట్టి గోపికా వస్త్రాభరణంలో ఇది స్వామి తన మహిమని ఇక్కడ చూపించారు. ఆ తర్వాత చిన్న చిన్నపిల్లల చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు స్వామి బాల్యంలో ఈ రాక్షసులు అందరూ వస్తారు. ఇదిగోండి శకటాసురుడు సుడిగాలి రూపంలో వచ్చి ఆకాశంలో తీసుకెళ్తాడు, మబ్బులు మేఘాల మధ్య తీసుకువెళ్తాడు. కానీ అక్కడ ఆ స్వామి ఆయన చంపి ఆయనకి శాప విమోచనాన్ని కలగజేస్తాడు. వీళ్ళు బాకాసురులు, కొంగల బాతుల రూపంలో ఇద్దరు రాక్షసులు. వాళ్ళు వచ్చి శ్రీకృష్ణ భగవంతుని చంపుదామని చూస్తారు, కానీ ఆయన చేతిలోనే వాళ్ళు మరణించి శాప విమోచనం పొందుతారు. అలాగే ఈయన గదాసురుడు, గాడిద రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు. వాళ్ళందరినీ తోక పట్టుకొని చూడండి ఎలా చంపుతున్నాడు ఆయన. ఇది యమున తెలుసు కదా మనకి, యమునా నదిలో కాళీమర్దనం. కాళీయుడు ఆ సర్పము ఎంత చెప్పినా వినకపోతే ఆయన దాని పడగ మీద ఎక్కి నృత్యం చేసి దాని అహంకారాన్ని అణగదొక్కుతారు. ఇదేంటంటే గోవర్ధనగిరి, ఇది కంసుని వధ. సో చివరికి కంస తన మేనమామైన కంసుని సంహరించడం ద్వారా ఆయన ఈ రాక్షసులందరినీ కూడా సంహరించి ఒక మంచి సన్మార్గాన్ని ప్రపంచానికి మనకి చూపించారు. తర్వాత ఇది రుక్మిణి కృష్ణుడి తాలూకా పరిణయం. బ్రహ్మదేవుడు వచ్చి వివాహం చేస్తున్నారు. ఇదిగో నారదుడు తుంబురులు, మిగతా వాళ్ళందరూ కూడా పరివారము. ఓకే అండి. తర్వాత ఇది శ్రీకృష్ణుని తులాభారం. సత్యభామ తులాభారం వేస్తారు కదా, శ్రీకృష్ణుని తులాభారం. ఆయన భక్తికే కానీ దేనికి లొంగనని ఈ లీల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. తర్వాత అర్జునుడు యుద్ధరంగంలో తను తన పెద్దనాన్నలు, మావయ్యలు, తాతలు వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు. నేను వాళ్ళని చంపను, నేను వెనక్కి వెళ్ళిపోతాను, యుద్ధం చేయనంటే భగవంతుడు గీతోపదేశం చేస్తారు. ఇక్కడ చేసి నీదంటూ ఏమీ లేదు, నడిపించేది నడుస్తుంది అంతా నా వల్లే అని ఆయన అందరికీ తెలియచెప్తారు. చెప్పి ఇక్కడ విశ్వరూప సందర్శనాన్ని కలగజేస్తారు. ఇది శ్రీకృష్ణ లీలల తాలూకా మహత్యం బొమ్మల రూపంలో. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. తర్వాత ఏంటంటే ఇది మీనాక్షి అమ్మవారి పరిణయం, మీనాక్షి అమ్మవారి కళ్యాణం. తర్వాత ఇది బ్రాహ్మణ దంపతులు, తమిళ్ బ్రాహ్మణ్స్ వీళ్ళు. ఇది మా బుద్ధుడి తాలూకా వనం. చెడు వినద్దు, చూడొద్దు, మాట్లాడొద్దు, ఆలోచించొద్దని చెప్తున్నారు. ఇది అంతా కూడా భగవంతుడి తాలూకా లీలలు. ఇంక ఈ కింద రెండు మెట్లు ఏంటంటే మనిషి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు. ఇది ఉపనయనం. ఇదిగో బ్రహ్మోపదేశం చేస్తున్నారు తండ్రి కొడుక్కి, వాళ్ళంతా కూడా వాళ్ళ పరివారము. ఇది వాయిద్యం చేసిన సన్నాయి, ఇదంతా కూడా మంగళ వాయిద్యాలు ఇవి. తర్వాత వివాహ ఘట్టం, ఇదంతా కూడా వివాహ ఘట్టం. ఇదిగో నాగవల్లి దగ్గర మనం అన్నీ పెడతాం కదండి, సన్నికలు ఇవన్నీ కూడా. ఇదంతా పెళ్ళి. గుర్రం ఎక్కి వచ్చాడనమాట పెళ్లి కొడుకు. ఇదిగో గుర్రాలు. తర్వాత విందు భోజనాలు. మా విందు భోజనాలు చూడండి ఎంత బాగా పెట్టాం మేము. తర్వాత ఇది రిసెప్షన్, ఇదంతా కూడా రిసెప్షన్. ఇదిగో కేక్ కూడా ఉంది ఇక్కడ. తర్వాత షష్ఠి పూర్తి, ఇదంతా కూడా షష్ఠి పూర్తి. ఇంకా ఇదేంటంటే చిన్న గ్రామీణ ప్రాంతాన్ని, మనం అంతా కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నాం కదా ఇక్కడ, కాబట్టి ఇదిగో ధాన్యం రావడం, ఇల్లులు. ఈ మామేమో ఈ ఆవుని దూడని కాస్తుంది, చూస్తుంది అది. తర్వాత ఇక్కడ నూతి దగ్గర ఈవిడ బట్టలు ఉతుకుతుంది, ఈవిడేమో అన్నం వారుస్తుంది, ఈవిడ ఇద్దరు కబుర్లు ఆడుకుంటున్నారు ఇంటి దగ్గర. సో ఇది గ్రామీణ ప్రాంతం. ఇది లలితాదేవి తాలూకా మా ఇది. తర్వాత ఇది మా స్వామివారి పాదుకలు ఇదన్నమాట. ఓకే, మా గురువు గారి పాదుకలు. గురువు గారి పేరు విద్యారణ్య స్వామి. విద్యారణ్య స్వామి అని చెప్తాను నేను. ఓకేనండి, ఒక నిమిషం. ఇది తర్వాత పూరి జగన్నాథ రథయాత్ర మా వారు చెప్తారు, ఆయన చాలా చక్కగా వర్ణిస్తారు, చెప్తారు. మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. అయితే వదిన ఇలా రండి. ఇదంతా కూడా ఈ బొమ్మల రూపంలో నాకు పరిచయం చేసింది మా వదిన గారు, మా వియ్యపురాలు. తనకి ఏకశిలా హ్యాండ్ క్రాఫ్ట్స్ అని తన తన హాబీ అన్నమాట. ఆవిడ బొమ్మలు తయారు అంటే అందరికీ లాగా చూపిస్తూ ఇష్టమైన వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. సో మా ఇద్దరు పరిచయం.